నేర్చుకున్నాను నీ నీ గురించే పొదుపు నేర్చుకున్నాను.
కనకమ్మ ఎంజాయ్ సామాన్లు వచ్చినాయి, రెండు నెలల సామాన్లు.
ఓకే ఓకే రాజులంటమ్మా.
ఉమ్. నీ ఫోన్ ఏది?
ఏదో బాగానే ఉన్నాడు మా మనవరాలు చేతి.
నీ ఫోన్ ఏది? ఇడ్డి వీడియో తీస్తా.
అదిగో
కనకమ్మ.
ఆశకి అంత ఉండదు అంటారు తెలుసా.
అవును అవును
నేను వీడికి వస్తా అడుగుదాం అనుకున్నాను, మళ్ళీ మర్చిపోయాను. ఆయన పేరు చెప్పాము ఇందాక ఫోన్లో మాట్లాడిన, వీడియోలో కాల్లో మాట్లాడిన మనం దీవించాం.
అవును.
ఈయన మామూలుగా దీవించాం.
ఉమ్.
ఈయన సినిమా షూటే కదా, ఎందుకు కనిపించను అంటున్నాడు ఈయన.
ఏమో మరి.
పాలకొడేరా
పాలకోడేరు, పాలకోడేరు కాదు, అదేదో ఊరు.
ఏదో అన్నాడు ఇంకోటి, అక్కడే రావులపాలెం.
ఉమ్. రావులపాలెమా? చేపల కూర వండింది కనకమ్మ.
అబ్బా
ఈరోజు సంతోషంగా ఉంది కనకమ్మ, చాలా సంతోషంగా ఉంది. ఎంత త- సంతోషం అంటే చెప్పలేనంత సంతోషం ఈరోజు. ఎందుకంటే ఈరోజు సరుకులు వచ్చినాయి, రెండు నెలలు ఇంకా కుమ్మొచ్చు నేను కూడా, అందుకు సంతోషంగా ఉంది. కానీ
కంగారు పడకు, నీకు బాగా గుమ్మింతాను నేను. నువ్వు తినేస్తే ఒక నెలలో ఊదేస్తావు.
అన్న కొంచెం ముందు వచ్చినా అయిపోయేది నాకు, నా మిగిలేయి కొంచెం.
ఎంత తెచ్చేసావో, ఆరు కేజీ నూనెని, పావు కేజీ నూనెని, వంద గ్రాములు అది కారం అని.
చెప్పలేదని అనుకుంటున్నా, ఇంకా చెప్పినవా?
మరి ఎంతో పోగొట్టేసినట్టు. అయినా సరే దేవుడు నీకు సాయం చేశాడు చేపలు కొని.
సాయం చేసిండు. దేవుడు ఉన్నాడు కనకమ్మ, దేవుడు ఉన్నాడుగా.
చేపల కూరవే, చేపల కూర, చేపల కూర.
ఎక్కడున్నాడు? చేపల కూర ఏడుంది?
అదిగో బాబోయ్, అయ్యి బాబు నీతో నువ్వు చాలా కష్టం అమ్మా, ఎవరితో వస్తుందో కానీ రేపు నాకు అది కాదు, అది మంచిది. పులుసు నువ్వు వేసుకో, అది నాకు
ఏందో అది ఇవ్వమంటది, ఇది ఇవ్వమంటది. ఇది ఇక్కడ పెడుతున్నా, వేసుకోవచ్చు. కింద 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 పడుద్ది.
స్పూన్ అయ్యి, స్పూన్ అయ్యి. ఆ వేడికి వైరు కరిగిపోతుంది కదమ్మా.
వేడి లేదు, చల్లగా అయిపోయింది. కనకమ్మో ఇల్లు చీకటిగా ఉందండి, అందుకే లైట్ వేసుకోవాల్సి వస్తుంది.
మరే నిజంగా నిజంగా ఇవాళ సంతోషం పట్టలేనాడు గుడివాడు ఎంత నమ్మించాడు అండి ఫోన్కు. అది పొయ్యి కొంటాను, పొయ్యికి డబ్బులు ఇచ్చేస్తానంటే కొనేసాక డబ్బులు ఇవ్వలేదని సరుకులండి ఎంత నాటకం ఆడేశాడు అండి. జీడిపప్పు ఖర్జూరం ఎన్ని నాటకాలు ఆడేశాడు చూసారా.
అతను కూడా ఇస్తా అన్నాడులే, అవి కూడా అవి కూడా వస్తాయి వచ్చే నెల, వచ్చే నెల వస్తాయి కనకమ్మా.
ఏ నువ్వు యాక్షన్ చేయకు,
నువ్వు బాధపడక అస్సలు, నువ్వు బాధపడే పనే లేదు.
తప్పమ్మ, బాధపడటం కాదు, చెప్ప నమ్మించి మోసం చేయొద్దు, ఆడదాన్ని అసలు మోసం చేయొద్దు.
నాకు తెలిసి ఛార్జింగ్ అయిపోయింది ఇది.
అలాగా నేను ఎక్కువగా ఆశపడినండి, దేవుడు ఉన్నాడు, ఆ బిడ్డ పాపం ఏమీ లేక అరవై అయ్యి బాబు వీడు అరవై ఐదు ఏళ్ళు అంటున్నాడు. అమ్మోయ్ అయిరామోయ్.
అతను కరెక్ట్గా వయసు చెప్పిండండి, పొల్లు పొల్లు పోకుండా వయసు చెప్పిండు.
ఏయ్ యాక్షన్ చేయకు,
నా వయసు ఏం ఆనందపడిపోయి ఏమన్నా చెప్పానా?
తప్పమ్మా
నా వయసు ఎంత ఉంటుంది చెప్పండి అన్నది. మీకు అరవై ఐదు అలా ఉంటుంది అన్నాడు.
తప్పమ్మా. నాకు అరవై ఐదు అంటే చూడండి, అరవై ఐదు శరీరం తెలీదా?
అది విని కనకమ్మ ఓ అంటుంది.
బా
ఏమన్నా అరవై ఐదు అంటే వయసు తెలిసిపోతుందండి శరీరం మనం ఎంత దాగినా.
ఏంది కూర ఇంత పులిపేసి నువ్వు?
నిమ్మకాయ పిండి పిచ్చోడు. అలా ఇద్దరు ముగ్గురు మోసం చేయమని నమ్మలేదండి.
ఏమో బాధపడ,
పాపం మీ అబ్బాయి ఎన్ని తెచ్చాడు మా రాజులు కుర్రోడు ఏంటండి, ఏదో ఊరు మర్చిపోయాను మళ్ళీ.
నాకు ముందే చెప్పిన బాధపడద్దు నువ్వు, వస్తాయి అని చెబితే వినలేదు నా మాట. ఇప్పుడు వచ్చాయి.
బాధపడద్దు అంటే మరి తప్పు కదండి. పన్నెండింటి వరకు నిద్ర లేకుండా చేశాడండి. ఐత్ నగర్లో ఉన్నాను, ఐత్ నగర్లో ఉన్నానని
అవును, నువ్వు అంత బాధపడకూడదు, అవే వస్తాయి వచ్చే టైంకి. ఇప్పుడు చూస్తున్నావా, అనుకోకుండా నీకు తెలియకుండానే ఇంటికి వచ్చేసినాయి.
ఫోన్ చేశారు ఫోన్ చేశారు.
నీ ఫోన్ చేసి నీ తలుపు గెంటి మరి సరుకులు ఇంటికి వచ్చినాయి. అది అట్లా నువ్వు అలా వినాలి, అంత వదిలేయాలి. అవి వస్తే మనవి, రాకపోతే మనవి కాదు.
నీకంత తెలివి లేదు కదమ్మా మాకు,
అందుకే నేర్చుకో నా దగ్గర తెలివి కొంచెం. ఓ వెయ్యి రూపాయలు తెలివి నేర్పిస్తా.
కంగారు పడుకో.
కూర మొత్తం దాచిపెట్టుకొని నాకు ఈ గిన్నెలో వేసి ఇచ్చింది కూర.
నువ్వు ఏమన్నావు? నువ్వు పెద్ద గిన్నె వద్దు గిన్నె ఏమన్నావు లేదా అబద్ధం ఆడుకో తాయితూ చిరాకు. అలాగా మనిషికి తృప్తిగా ఉండాలంటే గిన్నెలో వేసుకునే తినాలి, అర్థమైందా?
కనకమ్మ సరుకులు ఏమేమి వచ్చినాయి అంటావు?
నువ్వు తినే అన్ని చదువుకుని చూసుకోవచ్చు, కొంచెం మురిసిపోవచ్చు.
నువ్వు చెప్పి నువ్వు చెప్పినవి తెచ్చిండు ఆయన. నువ్వు చెప్పినవా అన్నీ ఏమేం కావాలో? బియ్యం కూడా వచ్చినాయి అంది. బియ్యం కూడా చెప్పినవా?
బియ్యం చెప్పలేదు నేను, తర్వాత ఆఖరిని కారం చెప్పాను.
ఓ బియ్యం కూడా తెచ్చిండుగా.
ఎన్ని వేలు వేసారు
ఇటు చూద్దాం.
నీకు అక్కడ ఫోన్లోని?
నాలుగు వేలు
ఏంటి ఎన్ని వేలు అయినాయి? పదిహేనా? అంతసేపు చూడాలమ్మా.
ఏంది దీంట్లో
ఏంటి ఇంట్లో నన్ను అడుగుతావేంటి?
నూట పదిహేను అని ఉంది. ఏంది
అదే నూట పదిహేను ఎంతమ్మా? నూట పదిహేను ఏంటి అసలు?
ఏమో మరి, ఇంకో బిల్లు ఉందేమో చూడు.
అది ఒకటే దాంట్లో మరి.
ఇప్పుడు చేపలు తినేటప్పుడు అవసరమా?
ఓయ్ ఇచ్చినప్పుడు తిను.
ఏందో మరి దీని మీద ఏం రేట్ లేదు. ఇంకో బిల్లు ఉంటుంది చూడు, పెద్ద బిల్లు ఉంటుంది, ఇంత పొడుగు ఉంటుంది బిల్లు. ఇది కాదు, ఇది దేందో
మరి దీంట్లో లేదు.
ఇంత పొడుగు ఉంటుంది బిల్లు. ఎందుకంటే అన్ని సరుకులు ఉన్నాయి కదా, బిల్లు పొడుగ్గానే ఉంటుంది.
పల్లీలు ఒకటి మర్చిపోయాను. నేను అన్నాను అరకేజీ అరకేజీ తిండమ్మ చాలు అన్నాను. కాదండి మీరు చెప్పండి తప్పే ఉన్నది అన్నారు. అసలు అమ్మలైపోయానమ్మా. ఓయ్ బాబోయ్ చాలు సంతోషం.
నువ్వు అనుకున్నవి వచ్చినాయిలే నీకు. ఇప్పుడే తీయకాగు,
పెడతాను ఇలాగా, నీకు కష్టమే కదా. అది
ఉంచు కనుక ఇప్పుడు తీయకు, నేను తీస్తా.
వద్దులే, నేను తీసి పెడతాను, నువ్వు నువ్వేమో చెప్పు.
నా చేత్తో తీస్తే నీకు చాలా ఎక్కువ రోజులు వస్తాయి.
నీ మాయ వండుకోను
నీ ఇష్టం మరి,
నేను చేయి పెట్టుకుంటే ఇంకా ఇంకా నాకు ఆఫర్లు వస్తాయి.
నువ్వు పట్టుకుంటే తొందరగా అయిపోతాయి.
అమ్మయ్యా కరువు తీరిపోయిందమ్మా.
రెండు మూడు నెలలు ఇంక ఇబ్బంది లేదులే. నాకు కూడా కారం ప్యాకెట్ తెచ్చే బాధ తప్పింది.
నీకు దేవుడు కూడా సేవ్ చేసాడు.
దేవుడి సేవ బాగానే చేస్తుండు.
నువ్వు అన్నం తిను.
ఓ అబ్బో బాగానే వచ్చినాయిగా. ఓవర్ నాయన వా ఇన్ని ప్యాకెట్లా.
ఛీ!
నాకు బిందు గారు చెప్పిండ్రు, రత్నదీప్కి అటు పోతే నీకు తక్కువ రేట్లో దొరుకుతాయి అన్నీ అని.
ఏమని? ఎక్కడ?
రత్నదీప్కి పోతే తక్కువ రేటుకు దొరుకుతాయి అంట. ఇప్పుడు ఇవన్నీ రత్నదీపే.
ఇక్కడేనా? మరి ఎప్పుడు నన్ను తీసుకెళ్ళి ఇప్పించు మరి, ఇవి అయిపోయాక.
ఈసారి పోదాం.
ఆఖరిని నేను సబ్బుని సరుకు చెప్పడం మర్చిపోయాను.
నువ్వు అప్పుడే చెప్పాలి అన్నీ, ఇప్పుడు అన్నీ తెచ్చిన తర్వాత చెప్పడం ఏంది?
ఇప్పుడు కాదు, అప్పుడే చెప్పా, మర్చిపోతే మళ్ళీ కింద పెట్టాను.
ఓకే.
ఓయ్ బాబు, ఇక్కడ బట్టలు కూడా పెట్టుకోవచ్చు దీంట్లో.
సీతానగరం పోయేటప్పుడు బట్టలు పెట్టుకొని పోదాం.
ఆయన ఈయన ఫ్రెండా? ఓయ్ బాబు నువ్వు అన్నట్టు అమ్మోయ్.
చెప్పినాగా బిల్లు ఇదిగో ఇంత పొడుగు ఉంటుంది బిల్లు. ఇదిగోండి ఇంత పొడుగు బిల్లు, ఇంత పొడుగు ఉంటుంది.
ఎండి మిరపకాయలు కూడా సేమియా కూడా. అయ్యో బాబోయ్,
మొత్తం నాలుగు వేల ఐదు వందలు అండి,
అయ్యో బాబా, లెక్కన ఎనిమిది వేలు ఇచ్చారండి నాకు.
ఎనిమిది వేలు.
నాలుగు వేలు క్యాష్ నా ఒకళ్ళంటండి, ఈయనేమో సరుకులండి మా రాజులు. కానీ మందులు కూడా ఇప్పిస్తా అన్నారు. అయ్యో బాబోయ్, బాబా ఉన్నాడండి.
ఇంకా ట్యాబ్లెట్లకు కూడా ఇబ్బంది లేదు, అవి కూడా వస్తాయంట.
ఇదేంటిది చికెన్ మసాలా?
వా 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 వా. కారపొడి లేదమ్మా, అసలు కారపొడి అవసరం. ఇదా కారపొడి?
హ్మ్.
ఇది కారపొడి.
హ్మ్. కారపొడి. ఇంక ఇబ్బంది లేదు. కారం తెచ్చే పని లేదు ఇంకా నేను.
బాబో తెగ తెచ్చేస్తున్నావు కేజీలు కేజీలు మరి.
నాకు బాధ తప్పింది.
వా బెల్లం కూడాను. Yeah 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 సంవత్సరానికి నూనె కొనుక్కోకర్లేదు.
bell బెల్లం పకోడీలే ఈరోజు.
బెల్లం పొగడిలా నీకేమన్నా మెంటలేంటి?
హ్మ్.
ఓయ్ బాబోయ్.
ఓయ్ అబ్బో! కనకమ్మో!
ఏమండి ఉన్నవాళ్ళు ఇంట్లో పుడితే ఇగో ఇలాగ టీ పొడి కూడానండి. అందరు తెగ ఏడు చేస్తారు వాళ్ళు నన్ను వీడియోలు పెడితే.
<chuckles>
నూనె ఒక ప్యాకెటే, అది జావ పిండి కూడానే. జావ పిండి అని చెప్పలేదు అసలు.
నువ్వు లేతే జావ తాగుతూ ఉంటావు వీడియోలలో.
అల్లం అవును, నా వీడియోలు బాగా చూస్తారంట.
హ్మ్.
వా ఎల్లుల్లిపాయలు కూడా.
వా! ఓ! వా!
వా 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 వా.
ఈరోజు సంతోషానికి నిద్ర కూడా రాదు ఈమెకి.
ఇద్దరు పడ్డ చింతమని చింతమని కూడా నేను అమ్మాయి అని
నిద్ర పట్టదు. కల్లో వాడ పడుకొని లేచి నాకు సరుకులు వచ్చినాయి, నాకు సరుకులు వచ్చినాయి అంటది.
నేను అలా ఏమన్నాను, అప్పటికప్పుడే మళ్ళీ మర్చిపోతాను. కానీ నాకు సంవత్సరానికి సరిపడేయండి, నాకు తృప్తి చాలు. సంవత్సరం రాకపోయినా రెండు మూడు నెలలు వచ్చినా సంవత్సరానికి సరిపడే నాకు ఆశ తీరిందని. నీకు సరుకులు ఇప్పుడు ఈ సంవత్సరంలో ఏం అక్కర్లేదండి. చూసావా మరి ఆదిల్ కుర్రోడు ఎలా ఉన్నాడు?
హ్మ్. అందరిని బాగున్నా బాగుండు బాగుండు అంటారు కానీ నన్ను మాత్రం బాగున్నావని ఏ రోజు కూడా అందు.
నిన్న నువ్వు బాగుండటం వలన రూమ్లోకి వచ్చావు.
బా, thank you కనకం. చేయి తుడుచుకొని సెకండి తుడుచుకో చెయ్యి.
నేను ఏం చేశానో తెలుసుకుని ఎదవేక్షణ చేయకు, సిరాకు. ఇదేంటి
ఇది చూడండి సరుకులే ఎట్లా లెక్కేసుకుంటుందో.
ఇదేంటిది?
ఏంటిది అది? జెండు బామ్, జెండు బామ్,
జెండు బొమ్మ.
జెండు బామ్
జెండు బొమ్మ ఎలా ఎంచుకుంటుందమ్మా?
అలానే ఉంటుంది అది.
ఒరే ఇప్పుడు నువ్వు జెండు బొమ్మ కాకపోతే నీ సంగతి చెప్తాను నేను.
<chuckles>
జెండు బొమ్మ ఎలా ఉంటుంది అసలనే?
జెండు బామ్ అది. ఇటు నేను చెప్తా.
కాదమ్మ, దీని మీద రాస్తుంది కదా
ఎవరెస్ట్ పౌడర్, కూరల్లో వేసుకునే పౌడర్.
కలర్గా. చాలండి. అబ్బో మిరియాలు లవ్ మగ్గులే రాలేదంతే, అన్నీ వచ్చినాయి వచ్చినాయి లవ్ మగ్గులు దాల్చిన చెక్క అన్నీ వచ్చినాయండి. నిజంగా నేను ఒక్కటి చెప్పలేదండి, అన్ని చక్కగా ఎప్పుడైతే గుడివాడు నమ్మించాడో ఇలా సరుకులండి, దేవుడు సరుకులు ఇప్పించేసాడండి. ఓకే అలా ఎప్పుడు కూడా ఆడదాన్ని ఎప్పుడు నమ్మించొద్దండి. మిమ్మల్ని నేను అడగలేదు, మీరే కదా వేస్తా అన్నారు. నమ్మించాడండి గుడివాడు. ఇల్లు ఇచ్చేస్తాను, సరుకులు ఇచ్చేస్తాను, గ్యాస్ కొనిమే ఉన్నాడండి ఆ షాప్లోని. కొనేసాక డబ్బులు ఇవ్వలేదండి. చచ్చినట్టు ఉంగరం ఇంకా వదిలించలేదండి. ఉంగరం తాకట్టు పెట్టి కట్టానండి ఆరు వేల ఐదు వందలు. ఇప్పుడు వీళ్ళు చూడండి ఎనిమిది వేలు సరుకులండి, నాలుగు వేలు సరుకులు, నాలుగు వేలు ఇద్దరు ఫ్రెండ్స్ ఇప్పించారండి నాకు. చాలా చాలా సంతోషం అండి. వాళ్ళ ఫ్యామిలీలు ఇద్దరు ఫ్యామిలీలు నిండు నూరేళ్ళు ఆయువారోగ్యాలతో చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓకే, అలాగే మీరు కూడా కొట్టండి. ఎంత ఉందండి? ఏ ఏ రేట్లు ఉన్నాయి ఇలాగే చూస్తాను నేను. స్లిప్ ఇంగ్లీష్ రాదు కదా, ఇంగ్లీష్లో ఉంటాయి ఇవన్నీ.
రేట్లు కనిపిస్తాయి కదా! నెంబర్లు తెలుసుగా.
ఎన్ని ఉన్నాయో. ఇంకా ఐదు వేలు లెక్క, ఐదు వేలు సరుకులండి, నాలుగు వేలేమో చేతికి ఇచ్చారండి.
హ్మ్.
ఓ అమ్మో, చూసారా లిస్ట్ ఎంత ఉందో? ఐదు వేలండి. ఐదు వేల ఎనభై ఐదు తొంభై ఐదు ఉన్నదండి, పది పదిహేను తక్కువ ఐదు వేలండి. ఓకే.
ఓకే అండి.